హాయ్ అండి, నమస్తే. నేను శేషు అండి, seshu'sgarden. ఇది చూసారా అండి, ఇదేంటో మీకు అర్థమైందా అండి? ఆకుకూర అదేనండి, మెంతికూర అండి ఇది. చూడండి టబ్బులో ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి లేలేతగా. మన గార్డెన్లో ఆకుకూరలు చక్కగా పండించుకోవచ్చండి, చాలా త్వరగా వచ్చేస్తాయి. ఇందులో ఈ మెంతికూర మరీ త్వరగా వస్తుందండి. వారం 10 రోజుల లోపే చక్కగా మనకి వాడుకోవడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి వాళ్ళ గార్డెన్లోని మెంతికూర వేసుకోవాలండి, చాలా ఆరోగ్యకరం అండి. దీంట్లో ఎన్ని పోషకాలు ఉన్నాయో మీరే చూడండి, చెప్తాను వినండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మెంతికూరలో ఫైబర్ ఉందండి, ప్రోటీన్ ఉన్నాయి, అలాగే fat, carbohydrates, iron, calcium, sodium, potassium, copper, magnesium, phosphorus, zinc, ఇలా చాలా విటమిన్స్ ఉన్నాయండి. అలాగే vitamin A, B, C, D అన్నీ ఉన్నాయండి. ఇన్ని ఉన్న మెంతాకులు తినడం వల్ల చాలా ఆరోగ్యకరం అండి. అందుకే మన గార్డెన్లో ఈ ఆకుకూరని తప్పనిసరిగా మనం వేసుకోవాలండి. నేను ఏ విధంగా వేసుకున్నాను ఈ మొక్కల్ని అన్నది మీకు తెలియజేస్తానండి. అందరి ఇళ్ళల్లో మెంతులు ఉంటాయి కదండి, అవే నేను వాడాను. మెంతులను ముందు రోజు నానబెట్టుకున్నానండి రాత్రంతాను. రెండో రోజు పాటింగ్ మిక్స్ తయారు చేసుకున్నానండి. పాటింగ్ మిక్స్ కూడా ఎలా తయారు చేశానన్నది చెప్తాను. 40% గార్డెన్ సాయిల్ అండి, అలాగే 40% పశువుల ఎరువు, 20% నేను ఇసుక కలిపి సీడ్స్ని వేసుకున్నానండి. కాస్త సెమీ షేడ్లో పెట్టాలండి. పెట్టి రోజు వాటరింగ్ ఇస్తే మీకు చక్కగా వారం 10 రోజుల్లోని ఇంత బాగా, ఇంత హెల్తీగా చక్కగా వస్తాయండి. చూడండి, ఎక్కడ ఏ పెస్టు లేదు ప్లాంట్కి, చాలా హెల్తీగా ఉన్నదండి ఆకుకూర అంతా కూడాను. ఇది తయారైపోయింది, దీన్ని తీసేసుకోవచ్చు. ఇంకో 2-3 రోజుల్లో తీసుకుంటాను నేను. దీన్ని బకెట్లో వేసానండి, అదే టబ్బులో వేస్తే ఇంకా విశాలంగా చాలా బాగా వచ్చేది. అయితే నేను వేసిన ప్రతి సీడు కూడా చాలా చక్కగా జర్మినేట్ అయ్యాయండి. అందుకే ఇంత దగ్గర దగ్గరగా చక్కగా వచ్చిందండి కూర అంతా. ఈ మెంతికూరని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారండి, ఈ మెంతికూర తినమని చెప్పేసి. ఎందుకంటే ఇది బాగా షుగర్ లెవెల్స్ని బాగా కంట్రోల్ చేస్తుందండి. కాబట్టి గార్డెన్లో తప్పనిసరిగా మనం ఈ మెంతికూరని వేసుకొని ఆ పప్పు ఏదో రూపంలో కూరలోనో వేసుకుంటే చాలా మంచిదండి. 10 రకాల మంచి ప్రయోజనాలు ఉండే ఆకుకూర అండి ఇది. ఆర్గానిక్గా పండించుకుందాం, ఆరోగ్యంగా ఉందామండి. నచ్చిందా అండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి నా వీడియో. Thank you, నమస్తే, బాయ్.